గంగ నీటిలో పడిపోగానే గంగాధర్ గంగ దగ్గరికి వెళ్ళి గంగను కాపాడుతాడు. ఇక గంగ స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే గంగను లేపుతూ ఉంటాడు. గంగా గంగా లే గంగా లే గంగా అంటూ గంగాధర్ ఏడుస్తూ గంగను లేపుతూ ఉంటాడు. అయినా సరే గంగ స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే చాలా భయపడుతూ ఉంటాడు. గంగా లే గంగా, నీకేం కాదు గంగా, నేనున్నాను కదా, లే గంగా లే అంటూ తన కడుపులో గట్టిగా అరుస్తూ గంగని లేపుతూ ఉంటాడు. అయినా సరే గంగకి ఏమాత్రం మెలకువ రాక అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే గంగా లే గంగా గంగా లే అంటూ చాలా భయపడుతూ గంగను లేపుతూ ఉంటాడు. అయినా సరే గంగ లేవకున్నా అక్కడే అలా పడిపోయి ఉంటుంది. ఇక గంగాధర్ అయితే గంగని లేపడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా సరే గంగ ఏమాత్రం మెలకువ రాక అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే భయపడుతూ ఉంటాడు. ఇక గంగ కాళ్ళ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి గంగ కాళ్ళను అలా తన చేతులతో పాముతూ గంగా లే గంగా లే గంగా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా సరే గంగకి ఏమాత్రం మెలకువ రాక అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే చాలా భయపడతాడు. ఇక గంగకి ఊపిరి ఆగిపోయినట్టుగా ఉంది అని చెప్పి గంగాధర్ గంగ నోటి దగ్గర నోరు పెట్టి అలా ఊపిరినైతే ఇస్తూ ఉంటాడు. అయినా సరే గంగ అయితే ఏమాత్రం మెలకువ రాక అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ భయపడుతూ ఉంటాడు. గంగా నీకేం కాదు గంగా, నిన్ను నేను కాపాడుకుంటాను, నీకేం కాదు లే గంగా లే అంటూ తనైతే లేపుతూ ఉంటాడు. అయినా సరే గంగ లేవకున్నా అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తను చాలా భయపడుతూ ఉంటాడు. గంగకి ఏం కాకూడదు అని చెప్పి దేవుడిని కోరుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.